Rise Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడాను ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ అరవై నాలుగు నుంచి డెబ్బై వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. Welcome to Mister Praveen Network. ఎన్నికల కురుక్షేత్రం ముగిసింది. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఓటింగ్ శాతం పెరిగింది. ఓటింగ్ శాతం పెరిగినప్పుడు ఇది ఎవరికి లాభం, ఎవరికి నష్టం, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు రావు వచ్చే ఛాన్స్ ఉందనేది ప్రతి చోట ఎక్కడ చూసినా ఏ ఇద్దరిని చూసినా ఇక్కడే ఇదే విషయంలో చర్చోపచర్చలు అయితే జరుగుతున్నాయి. Indian Political Research and Analysis రైజ్ని కూడాను చాలామంది సంప్రదించినప్పుడు నేను ఒకటే మాట చెప్పగలిగాను. రైజ్ ఏదైతే ప్రీపోల్ సర్వే చేసిందో, ఏవైతే గణాంకాలు విడుదల చేసిందో అదే గణాంకాలు ఈసారి కూడా రిపీట్ అవుతాయి. Rise Research and Analysis Rise సర్వేనే నిజమవుతుందనేది నేను గట్టిగా చెప్పాను, అదే నిజమవుతుంది. మనం ఎలాంటి ఎగ్జిట్ పోల్స్ చేయలేదు. ఎగ్జిట్ పోల్స్ విషయంలో కూడాను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడాను ప్రత్యేకమైన నిబంధనలు ఉన్నాయి. ఎలాంటి ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ కూడాను జూన్ ఫస్ట్ వరకు కూడాను ఎలాంటి ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ కూడా విడుదల చేయకూడదు అని. కాకపోతే మనం విశ్లేషించిన ప్రకారం ఓటింగ్ సరళిని పరిశీలించిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో మనం కొంతమందిని సంప్రదించిన తర్వాత గ్రౌండ్ లెవెల్లో చాలా వరకు మనం గతంలో చేసిన సర్వే ఫలితాలు అలాగే వీటిని కూడాను ఒకసారి కనెక్ట్ చేసిన తర్వాత ఒక్కసారి కంపేర్ చేసుకుని బేరీజ్ వేసుకున్న తర్వాత తాజా గణాంకాల ప్రకారం ఎవరికి అవకాశం ఉంది, అసలు ఓటింగ్ సరళి ఎలా ఉంది, మహిళా ఓటింగ్ శాతం పెరిగితే ఎవరికి లాభం ఎవరికి నష్టం, ఎనభై రెండు శాతం వరకు పోలింగ్ అయితే ఇంత పెద్ద ఎత్తున ఇంత భారీగా ఎందుకు ఓటర్లు తరలి వచ్చారు అనేది అంటే గతంలో క్షేత్రస్థాయిలో వెళ్ళినప్పుడు ప్రజల మూడ్ ఎలా ఉందంటే ఏపీ వ్యాప్తంగా ఎక్కువగా అభద్రతా భావం ఉంది, అలాగే అసంతృప్తి కూడా ఉంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది ఎప్పుడూ ఉంటుంది, ప్రభుత్వం మీద కొంత అసంతృప్తి అయితే ఉండటం రివాజు. కానీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత కనిపించింది అనేది స్పష్టంగా నేను చెప్పగలను. ముఖ్యంగా ఏంటంటే రెండు మూడు ఫ్యాక్టర్స్ అయితే బలంగా పనిచేసాయని నేను చెప్పగలను. ఒకటి ఏంటంటే నిరుద్యోగం. నిరుద్యోగ యువత తండోపతండాలుగా తరలి వచ్చింది. ఆ అదే నిరుద్యోగ యువత చాలామంది చేత ఓట్లు వేయించింది, పోలింగ్ బూత్ల వరకు తీసుకెళ్ళగలిగింది. విద్యుత్ ఛార్జీల ధరలు పెరగడం కూడాను ఇటు ఏ వర్గం ప్రజలు కూడాను హర్షించడం లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు మహిళలు అంటున్నారు, మహిళలు ఎక్కువ శాతం వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపారనేది ఒక సాధారణ విశ్లేషణగా చెప్తున్నారు. కాకపోతే మహిళలు కూడాను ఇరు పార్టీలకు చెందిన మహిళలు సాంప్రదాయ ఓటర్లు కూడా ఉంటారు. తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, లేకపోతే వైఎస్ఆర్సీపీ కానివ్వండి, ఏ పార్టీకి చెందిన మహిళా ఓటర్లు ఆ పార్టీకి ఉంటారు. తర్వాత ముఖ్యంగా మహిళలు ఎక్కువ శాతం వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపారని చెప్పేసి అంటున్నారు కదా, అదే మహిళలు చాలా చోట్ల మనం పర్యటించినప్పుడు, క్షేత్రస్థాయిలో వెళ్ళినప్పుడు ఈ విద్యుత్ ఛార్జీల పెంపు మీద చాలా స్పష్టంగా తమ వైఖరి అయితే వెల్లడించారు. ఒకానొక దశలో కర్నూలు, నంద్యాల ప్రాంతంలో ఒక ఎంపీ అభ్యర్థి ఒక ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చీకటిగా ఉంది, ఏమ్మా లైట్ వేసుకోవచ్చు కదా అంటే మీరు బిల్లు కడతారా అనే ఒక సమాధానం అయితే వచ్చింది. ఇలాంటివి ప్రతి చోట ఉన్నాయి. నిత్యావసర వస్తువుల ధరలు, అలాగే పెరిగిన విద్యుత్ ఛార్జీలు, అదేవిధంగా నిరుద్యోగం, వీటన్నిటికి తోడు చివరి నిమిషంలో అంటే చివరి నెలన్నర ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కొత్త స్లోగన్ అందుకుంది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడాను చాలా చోట్ల ప్రభావం చూపించింది. ఎందుకంటే ఒక రైతు తన పత్రాలను వేరే వారి దగ్గర ఉంచడానికి ఒప్పుకోడు. ప్రభుత్వం కనుక ఒరిజినల్స్ ఇవ్వకపోతే ఆ ఒరిజినల్స్ తీసుకెళ్తే తప్ప బ్యాంకులు కానీ ఇంకొకరు కానీ తాకట్టు పెడితే తప్ప వాళ్ళకి అయితే రుణాలు ఇచ్చే పరిస్థితి లేదు. అది నిజమా నిజం కాదా అనేది పక్కన పెడితే, ఎందుకంటే అది నిజం కాదు అని నిరూపించడానికి కూడాను వైఎస్ఆర్సీపీకి సమయం లేకుండా పోయింది. సో అది ప్రధానంగా కనిపించింది. తర్వాత తూర్పుగోదావరి కానీ, పశ్చిమ గోదావరి కానీ, ఉత్తరాంధ్రలో చాలా చోట్ల, కృష్ణా గుంటూరులో కూడా ఎక్కడ చూసినా కూడా ప్రముఖుల నియోజకవర్గాల్లోనే రోడ్లు సరిగ్గా లేవు. మీరు సంక్షేమం గురించి మనం ప్రశ్నించినప్పుడు మీకు సంక్షేమం అందుతుంది కదా అనేటప్పుడు అభివృద్ధి లేదు కదా అనే సమాధానం కూడా వస్తుంది. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపు మీకు అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి కదమ్మా అని మనం ప్రశ్నించినప్పుడు వాళ్ళ సమాధానం ఏముంటుందంటే, ఇంట్లో ఎవరికో ఒకరికి ఉద్యోగం లేదనో, లేకపోతే ఏమీ కొనుక్కోలేకపోతున్నామనో, తినలేకపోతున్నామనో ఇలాంటి సమాధానాలు అయితే వస్తున్నాయి. అక్కడ ప్రస్ఫుటంగా కనిపించింది అసంతృప్తి. ఓవరాల్గా ఎక్కడైనా సంతృప్తితో ఉన్నారంటే పాఠశాలల ఆధునీకరణ, అలాగే కొంత విద్యా వ్యవస్థ అనేది కొంతవరకు మెరుగుపడినట్లు కనిపించింది. పెన్షన్లు అందటం కూడాను కొంత సంతృప్తి అయితే కనిపించింది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాలు మళ్ళీ మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే ప్రయాణం చేశారనేది ఈ పోలింగ్ సరళిని చూసినప్పుడు ఖచ్చితంగా అర్థమవుతోంది. అదేవిధంగా దాంట్లో రిజల్ట్స్ కూడా రిఫ్లెక్ట్ అవుతాయి. ముఖ్యంగా అరకు పార్లమెంట్ సెగ్మెంట్లో మెజారిటీ స్థానాలు వైఎస్ఆర్సీపీ మరోసారి కైవసం చేసుకుంటుంది. సామాజిక వర్గాల పరంగా చూసుకుంటే ఈసారి కాపు, కమ్మ సామాజిక వర్గాలు చాలా కసిగా, కాపు సామాజిక వర్గం జనసేన పార్టీతో, కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీతో ర్యాలీ చేసే తర్వాత ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కాపు సామాజిక వర్గం బీసీలను కూడా ఈసారి కలుపుకొని పోయింది. అందుకనే తూర్పుగోదావరి కానీ పశ్చిమ గోదావరి కానీ క్లియర్ మ్యాండేట్ అనేది కూటమికే ఉంటుంది అనేది ఒక అంచనా. ఇక super six Telugu Desam party, Janasena, B J P super six అనేది కూడా కొంతవరకు ప్రజల్లోకి వెళ్ళింది. ఎందుకంటే జగన్ మోహన్ రెడ్డి ఏదైతే సంక్షేమం అందిస్తున్నారో దానికి అదనంగా మేము అందిస్తాం అనేది ముందుకు వెళ్ళారు. ఆ సూపర్ సిక్స్ కూడాను కొంతవరకు ముందుకు వెళ్ళింది. ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటే బీసీలు ఎటువైపు ఉన్నారనే దాని మీదే ఇక్కడ మెయిన్ క్రక్స్ అనేది ఉంది. బీసీలు ఎటువైపు ఉన్నారు, బీసీలు ఎంత శాతం ఎటువైపు ఈసారి మొగ్గు చూపారనే దాని మీదే చాలా చోట్ల విజయం ఆధారపడి ఉంటుందనేది మనకు స్పష్టంగా అర్థమవుతోంది. బీసీలు ఇప్పటికి కూడాను తెలుగుదేశం పార్టీ వైపు ఎక్కువ చూస్తున్నారనేది కూడా కొన్ని నియోజకవర్గాల్లో మనకి స్పష్టంగా కనిపించింది. మొత్తం ఓవరాల్ ఎన్నికల్లో ఇటు ఇచ్ఛాపురం నుంచి కానీ అటు హిందూపురం వరకు కూడా మొత్తం జనసేన క్యాడర్, జనసేన యువకులు, యువత, ముఖ్యంగా జనసేన క్యాడర్ అయితే మాత్రం చాలా బలంగా పనిచేశారనేది మనకు స్పష్టంగా అర్థమైంది. ఈ జనసేన యువత మాత్రమే ఎక్కువ శాతం పోలింగ్ బూత్లోకి రప్పించడానికి కష్టపడింది అనేది చాలా చోట్ల మనం గమనించే అంశం. అది మనకి ప్రత్యేకంగా అయితే నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, కానీ మనం గమనించింది కాబట్టి మనం చెప్తున్నాం. ఎందుకంటే నాకు కూడా చివరకు ఒక పార్టీని ఆపాదిస్తారనే భయం ఉంటుంది. అందుకనే ముఖ్యంగా జనసేన క్యాడర్ అయితే బలంగా పనిచేసింది అనేది చెప్పొచ్చు. ఆ జనసేన ఓట్ ట్రాన్స్ఫర్ కూడాను పక్కాగా జరిగింది అనేది మనం గమనించిన అంశం. ఇక ఉత్తరాంధ్ర, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ ఐదు జిల్లాల్లో, ఉమ్మడి ఐదు జిల్లాల్లో చూసుకుంటే ఎక్కువగా తరలి వచ్చారు. ఎందుకు తరలి వచ్చారంటే జనసేన యువత స్ట్రాంగ్గా ఉంది. తర్వాత స్థానికంగా గ్రామీణ మహిళలు వైసీపీ వైపు కొంతవరకు చూసినప్పుడు కూడాను అర్బన్ యువత, అర్బన్ మహిళలు, అలాగే యువత, వ్యాపారస్తులు, ఉద్యోగులు, అలాగే ఈ నిరుద్యోగ యువత ఇదంతా కూడాను కూటమి వైపే ఉన్నారనేది మనకు స్పష్టంగా కనిపించింది. విశాఖపట్నం లాంటి జిల్లాల్లో క్రైమ్ రేట్ పెరగడం వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. రియల్ ఎస్టేట్ లావాదేవీల వ్యవహారంలో కూడాను స్థానికంగా కొందరు వైఎస్ఆర్సీపీ సీనియర్ నేతలు వాళ్ళ రియల్ ఎస్టేట్ లావాదేవీల విషయంలో కూడాను చాలా వరకు అసంతృప్తిగా ఉన్నారు. అది కూడాను మీకు రిజల్ట్లో కనిపిస్తుంది, మీరు జాగ్రత్తగా గమనించవచ్చు ఫోర్త్న. నెక్స్ట్ గోదావరి జిల్లాల విషయానికి వచ్చేసరికి ఆక్వా రైతులు అయితే మాత్రం అల్లాడిపోతున్నారు. అది కూడా ఆ ఎఫెక్ట్ కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా అన్నిటికంటే కూడాను గట్టిగా చెప్పాల్సింది పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్. జనసేనాని పవన్ కళ్యాణ్ టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు నేరుగా జైల్లోకి వెళ్ళి కలిసి తర్వాత బయటకు వచ్చి తన పొత్తుని ప్రకటించారు. తర్వాత చాలా వరకు కూడా సీట్లు త్యాగం చేశారు. దానికి తోడు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలోకి బీజేపీని తీసుకురావడానికి చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఇవన్నీ కూడాను తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, తర్వాత ముఖ్యంగా జనసేన నేతలు కానీ అలాగే జనసేన కార్యకర్తలు కానీ అట్లాగే తెలుగుదేశం పార్టీ కూడా చాలా నిశ్చితంగా గమనించింది. ఈ అలయన్స్ కూడా వర్కౌట్ అయిందనేది మనం స్పష్టంగా చెప్పొచ్చు. గోదావరి జిల్లాలో అయితే మాత్రం ఇంతకుముందే నేను చెప్పాను, కాపులు బీసీలు కలిసి పనిచేశారు. తర్వాత అమలాపురం లాంటి చోట్ల ఇంతకుముందు రెండు వందల యాభై మంది విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థుల మీద కేసులు పెట్టడం, అది చుట్టుపక్కల కూడా చాలా వ్యాపించింది. ఆ ఎఫెక్ట్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. అమలాపురం ఏదైతే పార్లమెంట్ సెగ్మెంట్ ఉందో ఒకటి తప్పితే మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో ఖచ్చితంగా కూటమి గెలిచే అవకాశం అయితే స్పష్టంగా ఉంటుంది. Amalapuram parliament segment clean sweep చేసినా మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు, you can note it down. ఇక మేనిఫెస్టో కూడా బలంగా పనిచేసింది. అందుకని గోదావరి జిల్లాలో ముఖ్యంగా పిఠాపురం కానీ మిగిలిన అల అమలాపురం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కానీ చాలా వరకు ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. ఇది ఖచ్చితంగా కూటమికే అనుకూలిస్తుందనేది నేను గట్టిగా చెప్పగలను. ఇక కృష్ణా గుంటూరు విషయానికి వచ్చేసరికి ఖచ్చితంగా కమ్మ సామాజిక వర్గ ప్రభావం, అలాగే ఇక నిరుద్యోగ యువత అల్లాడిపోతుంది. తర్వాత అమరావతి ఎఫెక్ట్ స్పష్టంగా కనిపించింది. ఖచ్చితంగా అమరావతి రైతులు కానీ అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కూటమికే ఎక్కువ వైపు మొగ్గు చూపారు అని చెప్పొచ్చు. కేవలం సంక్షేమం మాత్రమే ఉంది కానీ అభివృద్ధి లేదు అనేది స్పష్టంగా ఇక్కడ వీళ్ళు గమనించినట్టు అయితే కనిపిస్తోంది. ఇక నెల్లూరు విషయానికి వచ్చేసరికి నెల్లూరులో కీలక రాజకీయ సమీకరణాలు అనేది ప్రభావం చూపించాయి. ఎందుకంటే అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇంకో మరో ఇద్దరు ముగ్గురు ముఖ్య నేతలు, ఆనం రామనారాయణ రెడ్డి లాంటి సీనియర్ నేతలు కూడాను తెలుగుదేశం పార్టీలో చేరడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన కూడాను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయటం, ఇదంతా కూడా కూటమి కలిసి వచ్చిందనేది చెప్పొచ్చు. సో నెల్లూరు వరకు ఇది పరిస్థితి. అంటే ఎక్కడెక్కడ ఎలాంటి ప్రభావం చూపించిందనేది చెప్తున్నాను. ఎక్కడ ఏ ఏ ప్రాంతంలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది కూడా నేను చెప్తాను. ఇక రాయలసీమతో కన్క్లూడ్ చేద్దాం. రాయలసీమ విషయానికి వచ్చేసరికి రెడ్డి కమ్యూనిటీలో ఏదైతే జగన్మోహన్ రెడ్డితో జర్నీ చేస్తున్న రెడ్డి కమ్యూనిటీలో భారీగా చీలికొచ్చిందనేది చెప్పొచ్చు. కాంట్రాక్టర్ల బిల్లుల ప్రభావం అనేది తీవ్రంగా చూపించింది అనేది కూడా మనం గమనించవచ్చు. సహజంగానే ప్రతి చోట ఉన్నట్లే ఇక్కడ కూడా నిరుద్యోగ యువత ప్రభావం ఉంది. అలాగే ఓవరాల్గా స్టేట్లో రైతాంగం అనేది దెబ్బతిందనేది స్పష్టంగా కనిపిస్తోంది. ఇక కడప జిల్లా విషయానికి వచ్చేసరికి ముఖ్యంగా షర్మిల అండ్ సునీత ప్రభావం కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అది కడప పార్లమెంట్ మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. దీంతో లింక్ అయిన వ్యవహారమే వివేకానంద రెడ్డి హత్య. పులివెందుల లాంటి సెగ్మెంట్లకు వచ్చేసరికి కనెక్టివిటీ మిస్ అయింది. అంటే నేరుగా పులివెందుల ఎమ్మెల్యే అభ్యర్థి జగన్మోహన్ రెడ్డికిను పులివెందుల ప్రజలకి కొంత కనెక్టివిటీ మిస్ అయింది అనేది మనం గమనించాం. యథావిధిగా కరెంటు ఛార్జీలు కానీ నిత్యావసర వస్తువుల ధరలు కానీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభావమే కాబట్టి సో ఇది ఏ ఏ ప్రాంతంలో ఎలాంటి ప్రభావం కనిపించింది, ఎలాంటి అంశాలు మనం అబ్జర్వ్ చేసాం, తర్వాత మూడ్ అక్కడ ప్రజలు ఎందుకు కూటమి వైపు మొగ్గు చూపాల్సి వచ్చిందనే దానికి ఒక రకమైన వివరణ. సో నెక్స్ట్ ఏంటంటే మీరు వెయిట్ చేస్తున్న point, RISE Indian Political Research and Analysis RISE చెప్పిన సర్వేనే ఖచ్చితంగా ప్రీపోల్ సర్వేనే నిజమవుతుంది. మనం తాజాగా ఓటింగ్ సరళి పరిశీలించిన తర్వాత అలాగే ఓటింగ్ పర్సంటేజ్ పెరగడం వల్ల చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా కూటమికే ఇది లబ్ధి చేకూరుతుందనేది మనం స్పష్టంగా గమనించవచ్చు. తర్వాత పోస్టల్ బ్యాలెట్ అనేది గణనీయంగా పెరిగింది. ఫోర్ పాయింట్ ఫోర్ ల్యాక్ అంటే దీంట్లో ఈ నాలుగు లక్షల నలభై వేలు పోస్టల్ బ్యాలెట్ల విషయంలో కూడాను ఎయిటీ పర్సెంట్ అంటే ఎనభై శాతం కూడాను కూటమికే పడ్డాయి అనేది ఒక అంచనా ఉంది. తర్వాత ముఖ్యంగా చాలా జాగ్రత్తగా మీరు గమనిస్తే మొత్తం ఎక్కడికక్కడ టోల్ గేట్లు కానీ, తర్వాత ఎయిర్లైన్స్ కానీ, అలాగే హైదరాబాద్ బస్సులు కానీ అన్నీ ఫుల్ అయిపోయాయి. ప్రవాసాంధ్రులు, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళంతా కూడాను లక్షలాది మంది తరలిచ్చారు. ఒక ఐదు లక్షల వరకు అంచనా వేసుకుంటే వీళ్ళంతా మెజారిటీ పర్సంటేజ్ అయితే మాత్రం ఓటింగ్ శాతం పెరగటం అంటే ఏదో ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుంది, ఖచ్చితంగా ప్రభుత్వం కేసేద్దామనేది వచ్చేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఖచ్చితంగా ఇది గట్టిగా చెప్పొచ్చు, ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓటు మాత్రమే. ఖచ్చితంగా ఇది కూటమికి పడే ఓటు. దాదాపు ఐదు లక్షలు ఐదు లక్షల మంది వచ్చినట్లు అయితే ఒక అంచనా ఉంది. ఐదు లక్షల మంది కూడాను వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకు కూడాను ఫ్రెండ్స్ ఉంటారు. ఇదంతా కూడా ఎక్కువ శాతం కూటమికే పడినట్లయితే ఒక అంచనా అయితే మనం వేసుకోవచ్చు. ముఖ్యంగా అన్ఎంప్లాయిడ్ యూత్, అలాగే కాపు కమ్యూనిటీ, బీసీస్, ఈ ఫార్మర్స్లో కూడా కొంత స్ప్లిట్ వచ్చింది. కానీ సో ఏ విధంగా చూసుకున్న పోస్టల్ బ్యాలెట్ కానీ, తర్వాత ఎన్ఆర్ఐస్ కానీ, ఈ ఈ ఓటింగ్ పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్, తర్వాత ముఖ్యంగా స్థానికంగా కొంత అర్బన్ మహిళలు వీళ్ళంతా కూడాను కూటమి వైపే మొగ్గు చూపినట్లయితే స్పష్టంగా కనిపిస్తోంది. కాపు కమ్యూనిటీ కూడాను, కమ్మ కమ్యూనిటీ ఇవన్నీ కలిసాయి. కాపుతో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కాపుతో బీసీ కూడా కలిసింది. ఇవన్నీ కూడాను కూటమి కలిసి వచ్చే అంశాలుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ అసలు విషయానికి వద్దాం. Rise Indian Political Research and Analysis, మరోసారి నేను చెప్పగలను, రైజ్ ఏదైతే ప్రీపోల్ సర్వే ఇచ్చిందో, రెండు దఫాలుగా ఇచ్చిందో, రెండు దఫాలుగా ఇచ్చిన సర్వే ఫలితాలే ఈసారి కూడా రిపీట్ అవుతాయి. ఖచ్చితంగా రైజ్ సర్వే నిజమవుతుంది. తర్వాత ఇప్పుడు తాజాగా మనం ఎన్నికల సరళి, ఓటింగ్ సరళి, ఓటింగ్ పర్సంటేజ్ పెరిగిన తర్వాత మనం గమనించిన అంశాలు ఏంటంటే, మన విశ్లేషణ ప్రకారం, కేవలం మన విశ్లేషణ ప్రకారం ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు సెగ్మెంట్లు ఉంటే దాదాపు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు సెగ్మెంట్ల వరకు కూటమికి పడే అవకాశాలు ఉన్నాయి. తొమ్మిది నుంచి పన్నెండు వరకు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి ముప్పై నాలుగు సెగ్మెంట్లలో, ముప్పై నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి వస్తే ఏడు వరకు అయితే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా దెబ్బతింటుంది ఏంటంటే కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ నాలుగు జిల్లాల్లో దాదాపు యాభై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్ల విషయంలో నలభై రెండు వరకు, నలభై రెండు నుంచి నలభై ఐదు వరకు ఖచ్చితంగా కూటమికి పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక పదమూడు వరకు వైఎస్ఆర్సీపీకి వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక రాయలసీమ యాభై రెండు అసెంబ్లీ స్థానాల్లో పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు అండ్ జనసేన, బీజేపీ కూటమికి అయితే దక్కే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఈ యాభై రెండులో కేవలం మూడు స్థానాలు మాత్రమే కైవసం చేసుకుంది టీడీపీ. పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు స్థానాల వరకు ఖచ్చితంగా కూటమికి వస్తే ఒక ఇరవై ఏడు నుంచి ముప్పై మూడు వరకు వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఇరవై రెండు, ఇరవై ఏడు, అలాగే నలభై రెండు, పంతొమ్మిది తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా ఖచ్చితంగా ఒక నూట పది స్థానాల వరకు కూటమి గెలుచుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తర్వాత వేవ్ అనేది పెరిగినప్పుడు ఖచ్చితంగా ఈ పర్సంటేజ్ అనేది పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది కాబట్టి ఇది కూటమికి లాభించినప్పుడు వేవ్ పెరిగితే ఖచ్చితంగా ఇది నూట పాతిక నుంచి నూట ముప్పై ప్లస్ వరకు వెళ్ళే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇది నా వ్యక్తిగత విశ్లేషణ. సో ఎలా చూసుకున్నా కూడాను సమప్ చేయాలంటే రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు స్పష్టంగా కనిపించింది. ప్రభుత్వం మీద తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారనేది మనకి స్పష్టంగా కనిపించింది. ఆ ఓటు పూర్తి స్థాయిలో కూటమికి ట్రాన్స్ఫర్ అయిందనేది గట్టిగా చెప్పొచ్చు. ఒక రకమైన ఆందోళనతో ప్రజలు ఉన్నట్లయితే తెలు తెలుస్తోంది. ఎందుకంటే అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో అవ అవనియండి, చైతన్యం కంటే కూడాను ఎక్కువగా భయంతో ఓట్లు వేసినట్లయితే, కూటమికి ఓట్లు వేసినట్లయితే స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇది మన విశ్లేషణ. నూట పది సీట్ల వరకు ఖచ్చితంగా గెలిచే అవకాశం అయితే ఉంటుంది. మనం ప్రీపోల్ సర్వేలో కూడాను దాదాపు అరౌండ్ సేమ్ ఫిగర్స్ ఇచ్చాం. నూట పది ఖచ్చితంగా గెలిస్తే వేవ్ ఉండేటప్పుడు one twenty five one thirty plus అనేది ఖచ్చితంగా కూటమికే వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. కూటమికే పీఠం దక్కుతుందనేది నేను గట్టిగా చెప్పగలను. సో thank you, మీరు ఇంతవరకు వెయిట్ చేశారు చాలా రోజుల పాటు. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ మనం ఇవ్వము, ఎగ్జిట్ పోల్స్ ఇవ్వకూడదు ఈసీ నిబంధనల ప్రకారం. సో ఈ విశ్లేషణ అంతా ఇవ్వటానికి కూడాను మనకి గ్రౌండ్ వర్క్ చాలా చేయాల్సి వచ్చింది. చాలా వరకు ఫిగర్స్ తీసుకొని అనలైజ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఈ రిపోర్ట్ ఇవ్వగలుగుతున్నాను. దయచేసి మరోసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, గతంలో కూడా చాలాసార్లు విజ్ఞప్తి చేశాను, ఈ గణాంకాలను ఆధారం చేసుకుని ఎవరు ఎలాంటి బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి. దయచేసి మాకు ఎలాంటి సంబంధం లేదు. మీరు బెట్టింగ్లకు పాల్పడినప్పుడు మాకు ఎలాంటి సంబంధం ఉండదు, ఎందుకంటే ఇది కేవలం విశ్లేషణ మాత్రమే. So thank you. Rise Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ అరవై నాలుగు నుంచి డెబ్బై వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం.